ఫ్రెండ్స్ చూసారా ఇల్లు? ఈయనకి బాగాలేదు, నాకు బాగాలేదు. ఊరికే సరదాగా క్లీనింగ్ వీడియో చేద్దామని చెప్పేసి పెట్టాను అనమాట. ఇది నాకు బాగా యూజ్ అవుతుంది ఫ్రెండ్స్. దీనికి నేను స్టిక్ తీసేసి ఎక్కువ ఇట్లా దులుపుకుంటూ ఉంటాను అనమాట. 2 మంత్స్ అవుతుంది అనుకుంటండి. నాకు కాలు బాగోలేదు, మోకాలు నొప్పులు వచ్చేసి, తర్వాత ఏమో వైరల్ ఫీవరు. చూసారు ఎలా మూలుగుతుందో, కుక్కలాగా కుక్కలాగా మూలుగుతుంది ఒక కుక్క. ఏయ్, అసలు చాలా చిరాగ్గా ఉంటుంది. దానివల్ల ఇంకా ఇన్ఫెక్షను, తర్వాత డస్ట్ ఎలర్జీ ఈయనకు ఉందండి. ఈయన పట్టేసుకుంటాడు ఇంకొక రోజు 2 రోజులు చూసి. ఎందుకమ్మా కేకలు ఎందుకు? కట్టేశానని, పైకి కట్టేశానని ఆవిడ బాధ అనమాట. అక్కడ ఒక ఎదవ చూడండి ఎలా చూస్తుందో. ఇవి సీత్రూ గ్లాసెస్ ఫ్రెండ్స్. అట్నుంచి ఇటు ఏం కనిపించదు. పాపం బయటే కడుతున్నా, ఎందుకంటే ఈ కిటికీకి కట్టొచ్చు కానీ ఇప్పుడు ఆవిడ కూడా మసాజ్ చేయమంది అనుకో, మనకి ఇచ్చిందా 2 చేతులే, మూడో చెయ్యి ఇవ్వచ్చు కదా మరి మూడో పిల్లని ఇచ్చినప్పుడు. ఛీ కష్టమా తల్లి. ఈ కళాఖండాలు చూసారా, 3 ఏళ్ళు 4 ఏళ్ళు అవుతుందండి. మా పెద్ద పాప తయారు చేసింది అనమాట అప్పుడు కరోనాలో చాలా ఇల్లంతా. అదిగోండి అక్కడ అది 1.5 year baby మా పెద్ద తల్లి అవన్నీ అంటించింది. అక్కడ ఒక్క కళాకారిణి కనబడుతుందా మా గీతికమ్మ? లైటింగ్ సరిగ్గా లేదనుకుంటా. మొత్తం బూజులు పట్టేసి అదిగోండి లైట్ దగ్గర చూసారా ఎట్లా ఉండమంటే అలా ఉంది కార్నర్స్లో. ఈయనకేమో ఆస్తమా ఉంది. ఎందుకురా తల్లి పైకి కట్టేసాను, లేకపోతేనండి దీని ముందు ఒక వీడియో తీసాను, అది కూడా యాడ్ చేస్తాను. ఇంకా వాళ్ళిద్దరిని ఎందుకురా దులుపుతావా? దులుపు, ఇంక దులపడం ఉండదు, దీన్ని పీకి పాకం పెట్టడమే. ఛీ ఛీ ఛీ, ముద్దు పెట్ట మమ్మీకి, ముద్దు పెట్ట సింధుమా, ముద్దు పెట్టు మమ్మీకి, ముద్దు పెట్ట.
ఇది ఫ్రెండ్స్, ఫుల్ బిజీగా ఉన్నాను, వీడియోలు చూడట్లేదని ఏమీ అనుకోవద్దు. ఇంకో విషయం చెప్పాలి ఫ్రెండ్స్, ఏంటంటే కామెంట్స్ కొంతమందికి ఆన్ అవ్వట్లేదు, మళ్ళీ కొన్నిసార్లు ఆన్ అవుతున్నాయి. పోనీ అది అట్లా కంటిన్యూస్గా ఉంటే ఏదో ప్రాబ్లం అనుకోవచ్చు, మళ్ళీ ఒక్కోసారి ఆన్ అవుతున్నాయి, ఒక్కోసారి ఆన్ అవ్వట్లేదు. ఇలా ఎంతమందికి జరుగుతుందో కామెంట్లో చెప్పండి ఫ్రెండ్స్. పూర్తిగా వీడియోలు అయితే చూడట్లేదు, వీడియో చూసి సపోర్ట్ చేయండి. గుమ్మం ఎవరైనా రివర్స్గా చేస్తారా? మనం అలాగే చేస్తాం. ఫస్ట్ గుమ్మం కడిగేసి ముగ్గులు పెట్టేసి తర్వాత ఇది చిరాగ్గా అవుతుందని చెప్పేసి స్టార్ట్ చేశాను అన్నమాట. అది ఇది friends. Thank you for watching, thank you for support. కొత్తగా ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేయండి. అస్సలు వ్యూస్ రావట్లే, 10, 11 చాలా ఎక్కువైపోతున్నాయండి వ్యూస్. మరి నేనే ఏం పాపం చేశానో నాకు అర్థం కాదు. మరీ దారుణంగా 10 వ్యూస్ కూడా ఎక్కువ. అది కూడా ఒక 20-30 మందికి నేను 2 ఫోన్స్తో ఒక 3-4 ఐడీలతో చూస్తే ఆ 10 వ్యూస్ అన్నా వస్తున్నాయి. ఇక లైక్ చేయని వాళ్ళ గురించి అయితే చెప్పక్కర్లేదండి. మరి ఆ లైక్ చేయనప్పుడు ఎందుకు వచ్చి కామెంట్లు పెడతారో అర్థం కాదు. తెలిసిపోతుంది ఎవరు చేయట్లేదా అనేది తెలిసిపోతుంది. అయినా సరే అస్సలు మొహమాటము, అసలు మనస్సాక్షి అనేది ఉండదో ఏంటో నాకు అర్థం కాదు ఫ్రెండ్స్. అసలు అంతా చీటింగ్ చేస్తా. కాకపోతే ఏంటి అంటే కలికాలం అన్నందుకు వాళ్ళే రోజులండి, ఖచ్చితంగా చెప్పగలను ఇది మాత్రం. ఎన్ని ఛానల్స్ పెట్టినా అయిపోతున్నాయి, కానీ జెన్యున్గా ఉండే వాళ్ళకి కన్నింగులు చేసుకుంటా చీటింగులు చేసుకుంటా ఉండే వాళ్ళవే రోజులు. అది బయట ప్రపంచం అవని బయటి ప్రపంచం అవని మనకు సాక్షి అనేది ఉంటుంది కదా. మనం ఈసారి మోసం చేయొచ్చు, నెక్స్ట్ టైం మనం మోసపోతాము అనే థాట్ రాదా ఏంటో నాకు అర్థం కాదు. అసలు భయం అనేది ఉండదా, మనసు గద్దించదా అనేది నాకు డౌట్ అన్నమాట. ఇంత కష్టపడుతున్నాం కదా, మీకులాగే మేము వీడియోస్ చూస్తున్నాం కదా, చేస్తున్నాం కదా, ఇష్టం లేనప్పుడు చూడడం మానేయచ్చు కదా. ఖచ్చితంగా మనం మోసం చేస్తున్నాం అంటే ఖచ్చితంగా మనం మోసపోతాం, అది మాత్రం గుర్తుపెట్టుకోండి. ఈరోజు కాదు, ఈరోజు బాగోపోవచ్చు, బాగుండొచ్చు, నెక్స్ట్ డే అనేది ఉంటుంది.
నాకు ఏదైనా జరిగింది జస్ట్ ఇప్పుడు ఇదిగోండి, ఫర్ సపోజ్ చిన్నది కాలిందా, నేను ఏదైనా తప్పు చేశానా, నాకు ఎందుకు ఇలా జరిగింది, ఏదో తప్పు చేసే ఉంటాను అని ఒక 100 సార్లు నా మనసుకు గద్దిస్తుంది ఫ్రెండ్స్. మీకు ఏదైనా చిన్ని దెబ్బ అయినా సరే, కాలు ఒక్కోసారి హడావిడిగా మనం నడుస్తాం కదా, ఏంటి తల్లి మీకు వినిపిస్తుందా పిల్లలు అల్లరి, ఇంత కష్టపడుతున్నాం, మొక్కలు అసలు ఎంత బాధ అనిపిస్తుంది అంటే, ఎందుకంటే ఒంటరిగా ఉన్నాను, డిప్రెషన్లోకి అయిపోయి వెళ్ళిపోతానేమో అని వదలకుండా మళ్ళీ మళ్ళీ ఎన్నిసార్లు ఓడిపోయినా వస్తూనే ఉన్నా, గెలవాలి గెలవాలి. వయసు సహకరించట్లా, ఆరోగ్యం సహకరించట్లా, ఇంట్లో సహకారం చేసేవాళ్ళు లేరు, కుక్క పిల్లలతో గోల, అక్కడ మొక్కలను చూసుకోకపోతే అవి చచ్చిపోతాయి. అసలు మనస్సాక్షి అనేది ఉండాలి కదా చేసే పనికి, అవి అందట్లేదు ఫ్రెండ్స్. ఇంకో పట్టుకుందాం ఆయుధం, ఇంకొక ఆయుధం పట్టుకుంటే కానీ పని అవ్వదు. ఇది యాక్చువల్గా ఈ గ్లాసులు తుడవడానికి మాత్రమే తీసుకున్నాను. ఇప్పుడు స్టిక్లు ఎతికి నేను తుడిచే అంత లేదండి. అప్పుడు ఇల్లు కట్టిన కొత్తలో సౌండ్ బాక్స్. తప్పుగా మాట్లాడితే క్షమించండి, ఎందుకంటే మనుషులమే కదా, బాధ అనేది ఉంటుంది, కష్టపడుతున్నాం కదా. తల్లి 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 చూసారా, చూసుకోపోయామనుకోండి మా పరిస్థితి. చచ్చిపోతాయి ఇలాంటివి ఎన్నో చచ్చిపోతాయి ఏదో కళ్ళల్లో పడితే. ఎందుకమ్మా పాపం మా ఆవిడకి చూడండి ఏదో పనిష్మెంట్ ఇచ్చినట్టుగా అన్నీ లాగేసి సర్దేసి ఉన్నదండి. అందుకని ఇల్లు ఇలా ఉంది, ఎలా ఉన్నది అలాగే చూపిస్తున్నాను. నేనేమి ఎక్స్ట్రాలకు పోయి హెచ్చులుగా ఏమీ చూపించట్లా, ఎందుకంటే ఇది నా పరిస్థితి. యాక్చువల్గా నేను అసలు ఇది చెప్పాలని ఆటోమేటిక్గా ఈ టాపిక్ వస్తుందని కాదు, కానీ ఎందుకో చేస్తున్నాను కాబట్టి టక్కున థాట్ వచ్చింది, చెప్పేశాను. తప్పుగా మాట్లాడితే క్షమించండి. గుడ్లు పెడతాను, గుడ్డు పెడతాను మా గుడ్డు గుడ్డు పెడతాను నువ్వు బావు. హాయ్ చెప్పు, హాయ్ చెప్పు తల్లి.
ఇవన్నీ చేసుకుంటా వీడియోలు చూసుకుంటా అస్సలు మనస్సాక్షి అనేది ఎలా వస్తుందా అనేది అయితే నాకు తెలియదు. నేను చెప్పాలని చేయాలని నేను ఈ వీడియో అయితే చేయలేదు. ఊరికే అందరూ వ్లాగులు చేస్తున్నారు కదా, ఇంట్లో పని నేనేం చేస్తున్నానా, నేను ఎంత ఖాళీగా ఉంటున్నానా, ఎంత బేవర్స్ దాన్నా మీకు తెలియాలి కదా. అందరూ అనుకుంటారు దీనికి పని పాట ఏమీ లేదు, ఓ పని అమ్మాయి ఉంది, అన్ని పనులు చేసేది. అన్ని పనులు చేయదండి. మూడు ఉన్నాయి ఎలా రాణిస్తాయి? ఒక అంట్లు తోమటానికే కష్టం అమ్మాయికి రావటానికి. ఇవాళ కూడా ఇప్పుడు నేనే తోముకోవాలండి. రావద్దమ్మా ఇల్లు చాలా చిరాకు ఉంది, ఇల్లు దులుపుకుంటున్నాను, వాటిని బయట కట్టాను, నువ్వు వస్తే నా పని అయిపోద్ది, నేనే చేసుకుంటాను అని చెప్పాను అనమాట. ఇప్పుడు మళ్ళీ నాకు అదొక ఎక్స్ట్రా పని. అది కూడా వర్షం వస్తుంది, మొక్కలకి నీళ్లు పోసే పని లేదు, చల్లగా ఉంది. ఎండ వస్తే నేను అస్సలు చేయలేను, నాకు ఒళ్ళంతా ర్యాష్ వస్తుంది. సింధుగాడు చూసారా? ఇదేనండి నాకు హ్యాపీనెస్. కానీ చాలామంది వీటి కోసం నాకు మనుషులు దూరం అయిపోయారు, ఏదో అప్పుడేదో కలిసి ఉన్నట్టు. కానీ పర్వాలేదండి, మనుషులు పెట్టే బాధతో పోల్చుకుంటే ఇది బాధ ఒక బాధే కాదు, నాకు చాలా హ్యాపీగా ఉంటుంది. అదిగో ఎంత బాధలో కూడా కన్నీళ్లతో పాటు సంతోషం కూడా వచ్చేస్తుందండి వీటితో ఆడుతూ ఉంటుంటే. కన్నీళ్ళు వస్తున్నా కానీ ఇవి చేసే పనులకి వితిన్ సెకండ్స్లో నేను మర్చిపోతాను నేను ఆ బాధని. ఏంట్రా బాయ్ చెప్పే, బాయ్ చెప్పే. అచ్చయ్యో మా పిల్లలు మొహం అంతా బూజులేనమ్మా.